చరణం భవహరణం శరణహృదాభరణమాత్మసుఖకరణం మరణభయాదుత్తరణం తరుణారుణకిరణవరణమహమీడే. ఓం సద్గురు పరబ్రహ్మణే నమః. పంచీకరణలో ఈరోజు జలభూతాన్ని ఎలా పంచుతున్నారు, ఏం తయారవుతున్నాయి, ఏంటి అనేది తెలుసుకుందాం. ఇప్పుడు ఈ జలభూతం యొక్క పంచీకరణ తెలుసుకుందాం. ఇది ఈ జలభూతం వచ్చి తామస జలం యొక్క తమో అంశం రెండు భాగాలైంది. ఒకటి సమిష్టి భాగం, రెండవదేమో నాలుగు భాగాలు అయ్యి వ్యష్టి భాగం అయింది. ఆ సమిష్టి భాగం ఇటు వచ్చి ఆ సమిష్టి భాగం ఇటు వచ్చి జలంతో కలిసి రస తన్మాత్ర అయింది. సమిష్టి భాగం జలభాగం వచ్చి ఇక్కడ జలభాగం ఇక్కడ ఇది జలం కదా, ఇది ఇది కలిసిన చోటు సమిష్టి భాగం అంటారు. అంటే ఇక్కడ జలం తప్పితే ఇంకోటి లేదు, అందుకని ఇది సమిష్టి భాగం రస తన్మాత్ర అంటారు దీన్ని. రస తన్మాత్ర అయింది. ఈ నాలుగు భాగాల్లో మొదటి భాగం ఆకాశంతో కలిసింది. ఈ తామస జలం ఆకాశంతో కలిసి శబ్ద తన్మాత్ర అయింది. మొదటి భాగం ఆకాశంతో కూడి శబ్ద తన్మాత్ర అయింది. ఈ రెండో భాగం తామస జలం యొక్క వ్యష్టి భాగాల్లో రెండో భాగం ఇక్కడ వాయు వాయువుని కలిసి స్పర్శ తన్మాత్ర అయింది. ఈ జలం యొక్క మూడో భాగం వ్యష్టి భాగం అగ్నితో కలిసి రూప తన్మాత్ర అయింది. నాలుగో భాగం వ్యష్టి భాగం ఆకాశ భాగం పృథివితో కలిసింది. పృథివితో కలిసి గంధ తన్మాత్ర అయింది. ఇవి శబ్దము, స్పర్శము, రూపము, రసము, గంధము అంటారు. ఈ ఐదింటిని తన్మాత్రలు అంటారు. ఇవి పంచభూతముల యొక్క లక్షణాలు. ఇవి బయట బాహ్యంలో ఉన్న శరీరంలో ఉన్న వాటి యొక్క లక్షణాలు అవి కనుక శబ్ద, స్పర్శ, రూప, రస తన్మాత్రలు అంటారు. ఇది జలము యొక్క భాగం పంచబడింది. పంచబడితే ఈ పంచ తన్మాత్రలు వచ్చింది.
ఇది ఇంకొకసారి తామస జలం రెండు భాగాలయ్యి, ఒకటి సమిష్టి భాగం, రెండవది నాలుగు భాగాలయ్యి వెష్టి భాగమైంది. ఆ సమిష్టి భాగం మళ్ళీ జలంతో కలిసి రస తన్మాత్ర అయింది. తర్వాత రెండో భాగం నాలుగు భాగాలైంది కదా, ఆ నాలుగు భాగాల్లో మొదటి భాగం ఆకాశంతో కలిసి శబ్ద తన్మాత్ర అయింది. రెండో భాగం ఆకాశ భాగం, రెండో వెష్టి భాగం రెండవది వాయువుతో కలిసి స్పర్శ తన్మాత్ర అయింది. మూడవ భాగం వెష్టి భాగం అగ్నితో కలిసి రూప తన్మాత్ర అయింది. నాలుగో భాగం వెష్టి భాగం పృథివితో కలిసి గంధ తన్మాత్ర అయింది. శబ్ద స్పర్శ రూప రస గంధములు ఐదు కూడా పంచ తన్మాత్రలు అంటారు. వీటినే విషయేంద్రియాలు అని కూడా అంటారు. ఇది జల పంచకము అంటారు. తర్వాత తామస పృథివీ యొక్క తమో అంశం, ఇది కూడా రెండు భాగాలైంది. ఒకటి సమిష్టి భాగంగా ఉంది, రెండవది నాలుగు భాగాలై వ్యష్టి భాగమైంది. ఈ తామస పృథివీ యొక్క సమిష్టి భాగం వచ్చి ఇక్కడ పృథివితో కలిసి సమిష్టి పాయురేంద్రియ గోళకమైంది. ఇది ఇక్కడ పృథివే ఉంది, ఇంకేం లేదనమాట. ఇటు పృథివీ ఇటు పృథివీ, అందుకని దీన్ని సమిష్టి భాగం అంటారు. ఈ పృథివిలో వెష్టి భాగాలు నాలుగు అయినాయి కదా రెండో భాగం, వాటిలో మొదటి భాగం ఆకాశంతో కలిసి వాగేంద్రియ గోళకమైంది. ఆకాశం యొక్క వ్యష్టి తమో అంశం వెష్టి భాగం వాయువుతో కలిసి పాణేంద్రియ గోళకమైంది. పాణి అంటే చెయ్యి, వాక్కు అంటే మాట, నోరు. మూడవ భాగం వెష్టి అగ్నితో కలిసి ఇక్కడ పాదేంద్రియ గోళకమైంది, అంటే కాళ్ళు, పాదం అంటే కాలు. నాలుగవది వెష్టి భాగం జలముతో కూడి ఉపస్థేంద్రియ గోళకమైంది, అంటే మూత్ర విసర్జన స్థానం. ఈ పాయు స్థానం అంటే మల విచ విసర్జన స్థానం. ఈ వాక్కు, పాణి, పాదము, ఉపస్థు, పాయువు ఇవి ఐదు కూడా కర్మేంద్రియాలు అంటారు. ఇవి పని చేస్తాయి, పని చేస్తాయి కనుక కర్మేంద్రియాలు అంటారు. దీన్నే పృథివీ భాగం మళ్ళీ ఒక్కసారి ఈ తామస పృథివీ యొక్క తమో అంశం ఒకటి రెండైంది, రెండవది నాలుగైంది. ఈ మొదటి భాగం సమిష్టి భాగం వచ్చి ఆకాశం పృథివితో కలిసి పాయురేంద్రియ గోళకమైంది. నాలుగు భాగాల్లో విష్టి భాగాల్లో మొదటి భాగం వచ్చి ఆకాశంతో కలిసి వాగేంద్రియ గోళకమైంది. రెండవ భాగం వెష్టి భాగం వాయువుతో కలిసి పాణేంద్రియ గోళకమైంది. మూడో భాగం వెష్టి భాగం అగ్నితో కలిసి పాదేంద్రియ గోళకమైంది. నాలుగో భాగం వెష్టి భాగం జలంతో కూడి ఉపస్థేంద్రియ గోళకమైంది. వాక్కు, పాణి, పాదము, ఉపస్థు, పాయు ఈ ఐదింటిని కూడా జల పం పృథివీ పంచకము అంటారు. వీటిని కర్మేంద్రియాలు అంటారు. వీటిని మోహ్యేంద్రియాలు అంటారు. వీటిని బాహ్యేంద్రియాలని కూడా అంటారు. అంటే బయటికి కనపడతాయి కనుక బాహ్యేంద్రియాలు అంటారు. మోహాన్ని కలగజేసాయి కనుక మోహేంద్రియాలు అంటారు. మరి పృథివితో పంచబడింది కనుక పృథివీ పంచకము అంటారు. వీటిని కర్మ పని చేస్తాయి కనుక కర్మేంద్రియాలు అంటారు. ఈ ఇవి ఇరవై ఐదు. ఈ ఐదు అంతరేంద్రియాలు ఐదు, ప్రాణేంద్రియాలు ఐదు, జ్ఞానేంద్రియాలు ఐదు, పంచ తన్మాత్రలు ఐదు, కర్మేంద్రియాలు ఐదు. ఈ ఇరవై ఐదు గోళకాలతో కూడుకుందే స్థూల శరీరము అంటారు. ఈ స్థూల శరీరము అంటే కనపడేది, కదలనిది అని చెప్పారు కదా. ఇప్పుడు ఈ ఈ పంచభూతములు తమో గుణంతో, ఈ తమో గుణంతో కూడినటువంటి లోపల పంచభూతాలతో కలిసి ఇరవై ఐదు గోళకాలు ఏర్పడి జీ ఒక బొమ్మ ఏర్పడింది. స్థూల శరీరము అంటే కనపడేది అన్నారు కదా. ఈ శరీరము గర్భంలో ఉన్న ఐదు నెలల బొమ్మ తయారైందన్నమాట. ఇప్పటికి ఇది తమో గుణంతో బొమ్మ తయారైంది. ఈ ఇంతవరకు ఈరోజు తెలుసుకుందాం, తర్వాతది రేపు తెలుసుకుందాం. స్వస్తి. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.